ప్రభు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, తన పొరుగువానికి క్షేమాభివృద్ధి కలుగునట్లు మనలో ప్రతివాడును మేలైన దానియందు అతనిని సంతోషపరచవలెను. రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచు మిమ్మను ప్రవచించు వారినిగా మార్చాలని ప్రభు మీ పట్ల కోరుకొనుచున్నాడు. ఒకవేళ ఈ వాక్యము వినుచున్న మీరు మేము ఎలా ప్రవచించగలమని తలంచవచ్చును. అందుకు బైబిల్ ఏమంటుందో చూడండి. మన ప్రభువైన యేసుక్రీస్తు అంత్యదినములయందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదనని ఈ వాక్యము వినుచున్న మీ పట్ల వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ప్రభు తన ఆత్మను కుమ్మరించి మిమ్మును ఆయన మహిమార్థమై బలముగా ఉపయోగించుకోవాలని మీ కొరకు ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవునికి మీ హృదయములను సమర్పించుకొని పరిశుద్ధాత్మను పొందండి. ఆయన మీలోనికి వచ్చి పరిశుద్ధాత్మను మీలో విస్తరించినట్లుగా చేస్తాడు. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మీ నిరీక్షణ విస్తరించునుగాక అన్న వచనము ప్రకారము పరిశుద్ధాత్మ మీలో విస్తరించుట ద్వారా అన్య భాషలను, విశ్వాసమును, జ్ఞానవరమును దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. అంత మాత్రమే కాదు, దేవుని ఆత్మ మన మీద కుమ్మరించబడినప్పుడు మనము ప్రవచించే వారముగా మార్చబడతాం. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములు చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవనులు దర్శనములను చూతురు అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చిన ప్రకారము ఆయన వైపు చూసి ఆశీర్వాదములను కోరుచున్న వారందరికీ ఈ దివ్యమైన అనుభవమును ఇచ్చుటకు దేవుడు ఈరోజు సిద్ధముగా ఉన్నాడు. ప్రియులారా, ప్రభు యొక్క రాకడ అతి సమీపములో ఉన్నది. ఇప్పుడు మనము అంతిమ రోజులలో ఉన్నాము. తను అడుగువారికి పరిశుద్ధాత్మనిచ్చుటకు దేవుడు సిద్ధముగా ఉన్నాడు. పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ పరిశుద్ధాత్మ కుమ్మరింపు ద్వారా ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వారుగా ఉండాలని ఆయన మీ పట్ల కోరుచున్నాడు. మరియు క్షేమాభివృద్ధియు హెచ్చరికయు ఉన్నట్లయితే భవిష్యత్తును బలపరచుటకు ప్రభు మీకు సహాయము చేస్తాడు. ప్రియులారా, ఈ సమయములో మీరు మాట్లాడున్నది సరైనదో కాదో అనే భయము మీలో కలుగవచ్చును. వెంటనే విశ్వాసము అనే వరము మిమ్మను కాపాడుతుంది. అది మీలో ఉన్న భయమును పూర్తిగా తొలగిస్తుంది. మరియు మీరు మీకు తెలియకుండానే ప్రవచిస్తారు. విశ్వాసము అనే వరము ఈ విధముగా మీకు సహాయము చేస్తుంది. ప్రియులారా, ఒక దైవజనుని జీవితంలో మనము గమనించినట్లయితే పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరములో ఆ దైవజనుడు చాలా అనారోగ్యము పాలయ్యాడు. కనుక చికిత్స నిమిత్తము అతనిని ఆస్ట్రేలియా దేశమునకు తీసుకొని వెళ్ళారు. ఆ సమయంలో ఆ దైవజనునికి ఎంతో ప్రియులైన ఒక బిషప్ గారు ఆ దైవజనుని చూడ్డానికి వచ్చారు. అతన్ని ఆ పరిస్థితిలో చూసి ఆయన ఎంతో చలించిపోయాడు. ఆ సమయంలో పరిశుద్ధాత్ముడు ఆ దైవజనుని మీదికి బలముగా దిగివచ్చాడు. మరియు ఆ దైవజనుడు అన్య భాషలలో మాట్లాడుటకు ప్రారంభించాడు. ఆ భాషకు అర్థము చెప్పుటకు పరిశుద్ధాత్మ దేవుడు ఆ దైవజనునికి కృపను అనుగ్రహించాడు. అది ఆ దైవజనుని సందర్శించడానికి వచ్చిన బిషప్ గారి సంఘ భవిష్యత్తుకు సంబంధించిన ఒక సందేశం. అయినను ఆ సమయంలో ఆ దైవజనునిలో ఏదో ఒక భయము పట్టుకున్నది. అతను రోగిగా నేను పడకలో ఉన్నాను, ఆయనకు నేనేమి చెప్పగలను అని ఆ దైవజనుడు ఆలోచన చేశాడు. కాని కాని ఆ క్షణమే విశ్వాసము అనే వరము ఆ దైవజనునిలో పనిచేయుటకు ప్రారంభించింది. మరి ప్రవచనమునకు అర్థము చెప్పుటకు అతనిలో ఉన్న విశ్వాసమునే అతనికి ధైర్యమును కలిగించింది. అతను అర్థమును వివరించి చెప్పినప్పుడు ఆ బిషప్ గారు చాలా సంతోషించారు. సహోదరుడా, నీ ద్వారా దేవుడే నాతో మాట్లాడాడని నాకు తెలుసు, నేను పూర్తిగా మిమ్మల్ని నమ్ముచున్నాను అని చెప్పి ఆ దైవజనునికి చెప్పాడు. దేవునికే మహిమ కలుగునుగాక. అవును ప్రిలారా, ప్రవచన వరముతో విశ్వాసమనే వరము ఈ విధముగా పనిచేస్తుంది. ఈ ప్రవచన వరము ఎలా పొందుకోవాలని తలంచుతున్నారా? అయితే దిగులు పడకండి. దేవుని యందు విశ్వాసము కలిగి ఉంటూ ఆయనకు మీ జీవితాలను అప్పగించుకున్నట్లయితే పరిశుద్ధాత్మను దేవుడు మీ మీద కుమ్మరిస్తాడు. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు నానా విధములైన భాషలు మాట్లాడతారు. మీరు దేవుని సందేశమును ప్రకటించుటకు వెళ్ళినప్పుడు అక్కడి ప్రజల భాషలు మీకు తెలియకపోవచ్చును కనుక మీరు మాట్లాడున్నది మీకు తెలియకుండానే మీరు వారి ప్రాంతీయ భాషలో మాట్లాడతారు. ఆ సమయంలో మీరు మాట్లాడుచున్నది సరైనదో కాదో అనే అనుమానము మీకు కలగవచ్చును. ప్రియులారా, ఆ సమయంలో విశ్వాసము అను వరము మీలో పనిచేయుటకు ప్రారంభించి మీకున్న భయమును అనుమానమును తొలగిస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఆ భాషలో మీరు మాట్లాడుటకు సహాయము చేసినది దేవుడే అనే విశ్వాసము మీకు కలుగుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ జీవితములో సరి అయిన మార్గములో ఆయన చిత్తాన్ని తెలుసుకొని దేవుని సేవలో నడవాలని కోరినట్లయితే ఈరోజే మీరు ఆయన యందు అట్టి పరిశుద్ధాత్మ కొరకు మొరపెట్టి అడగండి. మీలో ఇంతవరకు పరిశుద్ధాత్మని పొందని వారుండిన ఎడల ఈ క్షణమే ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుణ్ణి అడిగి పరిశుద్ధాత్మ వరములను పొందండి. ఇహలోక భోగములను అనుభవించుట మాని పరిశుద్ధాత్మను కుమ్మరించుమని ఆయనను వేడుకొని ఆయన సేవ చేయుటకు ముందుకు సాగండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు కూడా ఈ దివ్యమైన అనుభవమును పొందుకున్నటకు ప్రయత్నించి దేవునిచే ఆశీర్వదించబడండి. ఈ వాక్యము వినుచున్న మీరు పరిశుద్ధాత్మ అభిషేకమును కోరిన ఎడల, ప్రభువా, ఈ దివ్యమైన శక్తి మరియు విశ్వాసమును మాకు మరియు మా కుటుంబ సభ్యులకు అనుగ్రహించి పరిశుద్ధాత్మ శక్తితో మమ్మను అభిషేకించి మా జీవితములను ఆశీర్వదించుము అని దేవుని సన్నిధిలో విశ్వాసము కలిగి ప్రార్థన చేయండి. నేను దప్పిగల వాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను అని బైబిల్ చెప్పిన విధముగా ఆయన తప్పకుండా ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకు ఈ దివ్యమైన ఆత్మీయ జీవితమును అనుగ్రహించి మీకున్న కొరతలన్నీ తీసివేసి మీరు ఊహించిన దానికంటే మరీ ఎక్కువగా తన పరిశుద్ధాత్మతో అభిషేకించి మిమ్మను ప్రవచించే వారినిగాను మరియు అన్య భాషలకు అర్థము చెప్పువారినిగాను మార్చి దేవుడు మిమ్మను హెచ్చిస్తాడు. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి మా జీవితంలో మరొక నూతన దినమును మాకు దయచేసి మిమ్మల్ని ఆరాధించుటకిచ్చిన సమయాన్ని బట్టి భాగ్యాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేస్తున్నాం. దేవా, నీ దైవికమైన ఆత్మీయ అనుభవము మాకు కావాలి. దేవా, అనుక్షణము నిన్ను స్తుతించుటకు, నీతో సహవాసము కలిగి ఉండుటకు, నీ ఆజ్ఞలను గైకొని నీ చిత్తమును నెరవేర్చుటకు మాకు నీ పరిశుద్ధాత్మ వరములను దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఇతరులకు ప్రేమ, ఆదరణ, ఆశీర్వాదములను పంచిపెట్టుటకు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలందరికీ సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవంటున్నావు నాయన. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీటితో వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబములో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.